దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకు వచ్చును. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే పైకి భక్తి కలిగిన వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారును, భక్తిహీనులను అనగా భక్తి లేని వారును, వేషధారణ భక్తిని చేస్తున్న వారును వారి జీవితాలలో వారికి ఏది జరుగుతుందని భయపడతారో అదే వారికి ఎదురవుతుంది. వారిలో ఎంత మాత్రమును భక్తి లేని హేతువు చేత వారి మీదకు ఏదైనా శ్రమ వచ్చినప్పుడు ప్రభువు కూడా అనుమతి ఇస్తారు. అయితే దేవుడు నీతిమంతుల పక్షముగా ఉండి వారు కోరినవన్నీయు వారు ఆశించినవన్నీయు వారికి దయచేస్తారు. మన ప్రభువు నీతిమంతుడు. ఆయన నీతిని న్యాయమును ప్రేమించువాడు. దేవుని మెప్పు పొందునట్లుగా ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకున్నవారు ధన్యులు. ఈ లోక మాలిన్యము తమకు అంటకుండా, దుర్నీతితో సాంగత్యము చేయకుండా, అల్పమైన ఈ లోక పాప భోగముల కొరకు ఆరాట పడకుండా ఎందరైతే జీవాధిపతి అయిన దేవుని దృష్టికి నీతిమంతుని వలె ప్రవర్తిస్తారో అట్టి వారిని ఆయన నిశ్చయముగా ఆశీర్వదించి వారికి ధన్యకరమైన జీవితమును దయచేస్తారు. నీతిమంతునికి కలుగు కొన్ని ధన్యతలను గురించి మనము ఆలకిస్తే, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుతారు. వారు తలపెట్టిన ప్రతి పనులలోనూ వారు చేయు ప్రయత్నములన్నిటిలోనూ సఫలపరచబడి అన్ని విషయాల్లో వారు వర్ధిల్లెదరు. నీతిమంతులకు ఇరుకులో విశాలత కలుగుతుంది. వారిని చుట్టుకొని ఉన్న ప్రతి బంధకాలను తెంచబడి విశాలమైన స్థలమునకు నడిపించబడెదరు. నీతిమంతులు మరణము నుండి రక్షించబడతారు. రాబోవు ఉగ్రత నుంచియు తీర్పు దినమందు దాచబడియు నరక శిక్ష నుండి తప్పించబడి నీతి రాజ్యమునకును లోకము పుట్టినది మొదలుకొని మన కొరకు సిద్ధపరచబడిన ఆ పరలోక రాజ్యమునకును వారసులవుతారు.
మరి ఎవరు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఎంచబడతారు? మొదటిగా ఈ పరిశుద్ధ గ్రంథములోని వాక్యములను చదువుట మాత్రము వినుట మాత్రము కాకుండా వాక్యానుసారముగా నడుచుకొనుచు ఎల్లవేళలా దేవుని యందు భయభక్తులు కలిగి సమస్త విషయాల్లో దేవుని దృష్టికి అనుకూలమైన భక్తిని చేయాలి. రెండవదిగా మన పాపములను మనము ఒప్పుకుని విడిచిపెట్టిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగాను నీతిమంతులనుగాను చేస్తారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీతిమంతుని మీదకి ఆశీర్వాదములు కలుగుతాయని ఇంతవరకు ఈ వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని మీ ఆశీర్వాదములతో నింపబడే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.